ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికులతో ప్రభుత్వం జరిపిన చర్చలు ఎట్టకేలకు ఫలించాయి. సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేసుకున్నట్లు కార్మిక సంఘం నేతలు ప్రకటించారు.
Vijayawada సచివాలయంలో మున్సిపల్ కార్మిక సంఘాల నేతలతో మంత్రివర్గ ఉపసంఘం చర్చలు జరిపింది. మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీలక్ష్మి జరిపిన చర్చలు సఫలమయ్యాయి. మున్సిపల్ కార్మికుల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందన్నారు మంత్రి బొత్స. మున్సిపల్ కార్మికులకు 21,000 రూపాయల వేతనం ఇస్తామన్నారు. భవిష్యత్తులో వేతనం పెంపుదల చేస్తే 21,000 రూపాయల వేతనాన్ని బేసిక్గా పరిగణలోకి తీసుకుని పెంచుతామన్నారు. సమ్మె కాలానికి కూడా జీతాలు చెల్లిస్తామని బొత్స తెలిపారు. చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇస్తామని ప్రకటించారు బొత్స. ప్రమాదవశాత్తు మరణిస్తే 5 నుంచి 7 లక్షలకు సాయం పెంచామన్నారు. 2019 నుంచి దరఖాస్తు చేసుకుని మృతుల కుటుంబాలు ఇప్పుడు చేసుకున్న ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు బొత్స.
సమ్మె కాలంలో ఏదైతే ఈ 8 రోజులు, 8 రోజులు, 13, 14 రోజుల నుంచి సమ్మె చేస్తున్న దానికి జీతం రిక్వెస్ట్ చేశారు. ఆ రోజులన్నిటికీ జీతం ఇస్తామనే విషయాన్ని కూడా వాళ్ళకి మేము ఒప్పుకోవడం జరిగింది. అందరికీ కూడా 15,000 రూపాయలు ఇంతవరకు కూడా వాళ్ళ తాలూకా ఆంధ్ర జీతం ఉండేది. ఈ 6,000 రూపాయలు హెల్త్ అలవెన్స్ ఉండేది. ఇప్పుడు కలిపి 21,000 కింద ఇవ్వడానికి ప్రమాదవశాత్తు మన అవుట్సోర్సింగ్ కార్మికులు చనిపోతే ఇంతకుముందు 5 లక్షలు ఉండేది, దాన్ని ఇప్పుడు 7 లక్షల రూపాయలు చేస్తాం. పండగ కోసమని చెప్పింది వాళ్ళు బట్టలు కొనుక్కోవడానికి వాళ్ళు వన్ టైం ప్రతి కార్మికులకు 1000 రూపాయలు మరి అదనంగా ఇస్తూ.
చర్చలు సఫలం కావడంతో కార్మిక సంఘాల నేతలు తాత్కాలికంగా సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించారు. తమ విధులకు యథావిధిగా హాజరు కానున్నారు.
ఇప్పటివరకు అంగీకరించిన అంశాలకు సంబంధించిన మినిట్స్ కాపీ రావాలి. అట్లాగే ఒప్పుకున్నటువంటి జీతభత్యాలకు సంబంధించి కానీ, సమ్మెకాలపు జీతం కానీ, కేసులు ఎత్తివేత కానీ, ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి కొన్ని కమిటీలు వేస్తున్నారు. అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి జీఓఆర్టీ నంబర్ 30 ఇంకా పెండింగ్లో ఉంది. క్లాప్ డ్రైవర్లకు సంబంధించి నెల ఆఖరిలో 30 లోపు మీటింగ్ పెడతా ఉన్నారు. వీటికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇంకా మెటీరియలైజ్ కావాలి. అందువల్ల మేము సమ్మెని తాత్కాలిక వాయిదా వేస్తా ఉన్నాం.
ఇచ్చిన హామీలు జీవోలు లేకపోతే మళ్లీ సమ్మె చేస్తామని కార్మిక సంఘాల నేతలు ప్రకటించారు.